Hi friends, good morning. Welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈ రోజు నేను మీకు పిల్లలకి స్నాక్ బాక్స్లోకి హెల్దీ అండ్ ఈజీ స్నాక్ చూపిస్తున్నానండి. అవి ఏమిటంటే నేతి బిస్కెట్లు అండి. ఇవి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి. నమ్మండి, నిజంగా మనం ఒక 30 మినిట్స్లో మనం ఈ బిస్కెట్స్ని రెడీ చేసి పెట్టుకోవచ్చండి. ఈ రెసిపీ నేను మా పక్కనే ఉండే మా నైబర్హుడ్ ఫ్రెండ్ దగ్గర నేను నేర్చుకున్నానండి. చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, నమ్మండి. అలాగే నోటికి అస్సలు అంటుకోవు. అలాగే పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు ఈ బిస్కెట్స్ని, అంత బాగుంటాయండి. వీటి కోసం ముందుగా నేను మైదా, శనగపిండి, అలాగే షుగర్ పౌడర్, అలాగే నెయ్యి, కొద్దిగా ఇలాచి, కొద్దిగా తినే సోడా తీసుకున్నానండి. 5 కప్పుల మైదా తీసుకోండి. 5 కప్పుల మైదాకు 2 కప్పుల షుగర్ పౌడరు, అలాగే 1 కప్పు శనగపిండి, 2 నుంచి 2.5 కప్పుల వరకు నెయ్యి, అలాగే కొద్దిగా తినే సోడా ఒక హాఫ్ స్పూను, అలాగే 1 స్పూను ఇలాచీ పౌడరు తీసుకుందామండి. ఈ బిస్కెట్స్ ఫ్రెండ్స్ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తారండి మీరు, అంత టేస్ట్గా ఉన్నాయి. నిజంగా నాకైతే చాలా నచ్చాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీ పిల్లలు ఎంతో ఇష్టపడతారు. అలాగే పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టపడి తింటారండి, అంత బాగున్నాయి. మనం మధ్యాహ్నం టీ అలవాటు ఉన్న వాళ్ళు టీ తాగుతూ చక్కగా ఈ 2 బిస్కెట్లు తింటే మనకి చాలా టేస్ట్గా ఉంటాయండి. దీనికోసం మనం తీసుకున్న 3 పిండిలు, 2 పిండిలు ప్లస్ షుగరు, అలాగే ఇలాచీ పౌడరు, అలాగే సోడా, ఉప్పు వేసుకొని పిండిని మిక్స్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, మనం బయట కొనే ఉస్మానియా బిస్కెట్లను మించి ఈ బిస్కెట్ల టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనం నెయ్యి చాలా యాడ్ చేస్తాం కాబట్టి మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే బిస్కెట్స్ తింటే మనం నోటికి అంటుకుపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనం అసలు నోట్లో పెట్టుకోగానే నమలకుండా మనకి నోట్లో కరిగిపోతాయండి. అలాగే టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. తప్పనిసరిగా మీరు ట్రై చేసి చూడండి. ఇలా మనం పిండి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ మనకి ఉండ అయ్యే వరకు మన నేతిని ఉండయ్యే కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం నేతిని అలా పోసుకుంటూ ఉండాలండి. 2 నుంచి 2.5 కప్పుల వరకు నెయ్యి పడుతుందండి.
మనం నెయ్యి ఎక్కువ వేస్తాం కాబట్టి పిల్లలకి చాలా హెల్దీ అండి. బయట కొన్ని ఫుడ్స్ని అవాయిడ్ చేసి అప్పుడప్పుడు మనం వీక్లో ఒక్కరోజు ఇలా స్నాక్కి టైం కేటాయించుకుంటే పిల్లలకి చాలా హెల్దీ ఉంటుందండి. మైదా ఉంటుంది కదా, ఏమి హెల్దీ అనుకుంటారేమో. మన చిన్నప్పుడు మన పేరెంట్స్ బయట ఫుడ్ కన్నా ఇలాంటివే కదండి మనకు చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడున్న జనరేషన్కి బయట ఫుడ్స్ ఎక్కువైపోవడం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. వాటిని అవాయిడ్ చేయాలంటే మనం వీక్లో ఒక రోజు చక్కగా ఇలాగా ఒక స్వీటు ఒక హాట్ ఉండేలాగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మొత్తం మన ఫ్యామిలీ మొత్తానికి మొత్తం ఆరోగ్యం మనం కాపాడుతామండి. మన ఫ్యామిలీ ఆరోగ్యం అంతా మన చేతిలోనే ఉంటుందండి. మనం తినే ఫుడ్ని బట్టే, అది మీకు తెలిసిందే కదా. ఇలాగా చక్కగా మనం ఉండయ్యే వరకు ఎంత నెయ్యి పడితే చెప్పలేమండి. మేము 2 గ్లాసెస్ అనుకున్నాం, అలాంటిది 2.5 గ్లాసెస్ నెయ్యి పట్టింది. అలాగే చక్కగా ఫ్రెష్ నెయ్యి వాడండి, అప్పుడు టేస్ట్ ఇంకా అదిరిపోతుందండి. నిలవ ఉన్న నెయ్యి మట్టుకు అస్సలు వాడద్దు. అలాగే కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని కలుపుకోండి నెయ్యి, అప్పుడు ఇంకా చక్కగా గుల్లగా వస్తాయండి బిస్కెట్స్. ఇది నేను ఓవెన్లో చేశానండి ఈ బిస్కెట్స్. ఓవెన్ లేని వాళ్ళు మనం కేక్ ఎలా కేక్ చేసుకుంటాం కదండి ఇసుకలో పెట్టి, అలాగే ఒక మందపాటి గిన్నెలో ఇసుక పోసుకుని దాంట్లో ఒక ప్లేట్లో ఈ బిస్కెట్స్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి రాసుకుని ప్లేట్కి బిస్కెట్స్ పెట్టుకుని ఇసుక వేడెక్కే వరకు హై ఫ్లేమ్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇసుక వేడెక్కాక సిమ్లో పెట్టి చక్కగా మూత పెట్టి చేసుకోండి. చక్కగా బిస్కెట్లు పొంగి మనకు ఓవెన్లో ఎలా వస్తాయో అలాగే వస్తాయండి. నేను ఓవెన్లో 180 డిగ్రీస్ ప్రీ హీట్ చేసి 15 నుండి 20 మినిట్స్లో మనకి బిస్కెట్స్ రెడీ అయిపోతున్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కలుపుకున్న తర్వాత ఈ ముద్దనంతటిని ఒక పక్కకు పెట్టుకుని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేద్దామండి. అప్పుడు చక్కగా నానుతుంది పిండి. తర్వాత ఇలాగ మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ చేసుకుని ఇలాగా ఒక ప్లేట్కి కానీ లేదంటే ఒక గిన్నెకి కానీ ఆయిల్ నెయ్యి రాసుకుని దాంట్లో పెట్టుకుని ఓవెన్లో పెట్టుకోవాలండి. ఎక్కడ క్రాక్స్ లేకుండా ఉండలు చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి బిస్కెట్స్ బాగా వస్తాయి. నేను తీసుకున్న కొలతలకి అన్ని పావు పావు ఒక్కొక్క 5 కప్పుల మైదా, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను కదండి, దానికి 60 బిస్కెట్స్ అయ్యాయండి.
పెద్ద సైజ్ అయితే 50 అవుతాయి. నేను చిన్న సైజ్ చేసుకున్నాను కాబట్టి 60 బిస్కెట్స్ అయ్యాయి. దాన్ని బట్టి మీరు చక్కగా వీక్లో ఒక రోజు చేసుకుంటే మీకు వీక్ అంతా సరిపోతాయండి బిస్కెట్స్. ఇలా చక్కగా మనం బిస్కెట్స్ చేసుకుని దాని మీద మనకి నచ్చిన డ్రై ఫ్రూట్ని, నేను జీడిపప్పును పెట్టానండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకుని ఓవెన్లో 180 డిగ్రీస్ ప్రీ హీట్ చేసి 15 to 20 minutes మీరు బేక్ చేసుకోండి. ఇదిగోండి, నేను పెద్ద సైజ్ చేసినవి ఇలా అయ్యాయి. లైట్గా క్రాక్స్ వచ్చాయి కానీ చాలా టేస్ట్ ఉన్నాయండి. అలాగే చిన్న చిన్న సైజులో చేసినవి చక్కగా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. వీటిని మీరు మటుకు తప్పనిసరిగా మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి. ఇవి నాకు 60 అయ్యాయి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే చెప్పలేనండి. తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Okay friends, bye.